Welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఏమన్నా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన తెలుగు ex christian యూట్యూబ్ ఛానల్లో ఒక ex christian బుక్లెట్ అనేది మీకు అందుబాటులో ఉంది. సో మీరు స్క్రీన్ మీద కనిపిస్తుంటే నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనకు ఫైనల్గా ఈ యొక్క ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఎక్కువగా వాయిస్ అభినయ దర్శనం వినిపిస్తుంది. సో ఇప్పుడు మనకు ఈ అంతా ఇప్పుడు పాస్టర్లలో ఒక మార్పు అనేది వచ్చింది. మేము పాస్టర్లలో ఒక మార్పును తీసుకురాబోతున్నాము. మేము డిబేట్లు చెయ్యము, ఇంకా మేము హిందూ దేవుల గురించి ఏమి అనము. ఒకవేళ గతంలో ఎవరైనా మాట్లాడి ఉంటే అవన్నీ కూడా వీడియోలు ప్రైవేట్లో పెట్టడము, డిలీట్ చేయడం వల్ల లాంటివి చేస్తాము అని చెప్పేసి నా అభినయ దర్శన్ అంటున్నారు. చాలా సంతోషము. మేము కూడా ఇన్ని రోజులుగా మేము ఎదురు చూస్తున్నది అయితే అదే, మొత్తానికైతే మనకు రానే వచ్చింది. సో ఇప్పుడు అభినయ దర్శన్కి ఈ వీడియో నేను ప్రత్యేకంగా ఈ యొక్క అభినయ దర్శన్ పాస్టర్ గురించి మాత్రమే చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఓకే అభినయ దర్శన్ గారు, ఇప్పుడు మీరు అన్న మాటకు మేము మద్దతు ఇస్తున్నాము. మేము కూడా మాకు ఒక టీం ఉంది. సో మా టీంలో మేము అందరం కూడా చాలా చోట్ల చాలా గ్రామాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లాంటివి చేస్తూ ఉంటాము. ఎప్పుడన్నా మీరు నా వీడియోలు చూసి ఉన్నారో లేదో నాకైతే తెలియదు. ఇప్పుడు నా నా మటుకు వచ్చేసి నాకు క్రిస్టియానిటీ నాకు నచ్చలేదు, బైబుల్ నాకు నచ్చలేదు, నేను అందులోంచి బయటకు వచ్చేసాను. రైట్, బాగుంది. బయటకు వచ్చేసిన వాడు కాబట్టి బయటకు వచ్చినట్టే నేను ఉంటాను. నేను బైబిల్ చదవను, బైబిల్లో ఉన్నటువంటి విషయాలకు నాకు సంబంధం అనేది లేదు. ఓకేనా? కానీ మీరు అంటే మీరు ఎప్పుడైతే మా హిందూ దేవుల గ్రంథాల గురించి మేము వెళ్ళమని చెప్పేసి మీరు అన్నారు కదా, సో మేము దీన్ని సమర్థిస్తాము. మళ్ళీ మీరు మా సువార్త అయితే మేము చెప్పుకుంటాము, మాకు భారత రాజ్యాంగము హక్కు ఇచ్చింది, మా బైబిల్లో సువార్త చేయమని ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు కదా. ఆ కోణంలో మీరు బైబిల్ తీసుకొని మా హిందువుల దగ్గరికి వస్తే, అంటే ఒక పాయింట్ క్లియర్ చెప్తాను. ఇప్పుడు ఈ బైబిల్ ఉంది, ఓకేనా? మీరేమంటున్నారు? మేము సువార్త అయితే మేము చేసుకుంటాము, మా బైబిల్ గురించి మా యేసు గురించి మాత్రమే మేము చెప్పుకుంటాము అని అన్నారు. ఎవరి దగ్గర చెప్తున్నారు మీరు? అంటే ఎవరి దగ్గర చెప్పడానికి వస్తున్నారు? క్రైస్తవుల దగ్గర చెప్పడానికి వస్తున్నారా, హిందువుల దగ్గరికి చెప్పడానికి వస్తున్నారా అనేది మెయిన్ పాయింట్. మీరు హిందువుల దగ్గరికి చెప్పడానికి వచ్చారనుకో, అంటే బైబిల్ గురించి ఏం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు చెప్పారనుకోండి, అక్కడ మేము ఎంటర్ అవుతాం. అర్థమవుతుంది? ఇప్పుడు ఇది ఉంది బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు సువార్త అనుకుంటే మీరు మా ఇంటికాడికి వచ్చి మాకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. రైట్, బాగుంది. అసలు బైబిల్ పరిశుద్ధ గ్రంథమా కాదా? మీరు యేసు దేవుడు అంటున్నారు. ఓకే, యేసుక్రీస్తు దేవుడా కాదా? ఏ రకంగా ఈయనను దేవుడు అంటారు? ఇప్పుడు ఈయనను దేవుడిగా పూజించడానికి ఆయనకు అర్హత ఉందా లేదా? ఆయన తల్లిదండ్రులు ఎవరు? తండ్రి ఎవరు? ఎవరికి పుట్టిండు? తర్వాత ఈయనను ఇవన్నీ కూడా మేము పరిశోధిస్తాము, బైబిల్ చదువుతాము, చదివి మేము క్వశ్చన్ చేస్తాము. ఎప్పటి వరకు? మీరు సువార్తలు అంటూ మా హిందువుల దగ్గరికి రాకముందు, మీ పాయింట్ అర్థమైందా? మీరు సువార్తలు అంటూ మా హిందువుల దగ్గరికి రాకపోతే మేము అడగం. మీ ఇంట్లో మీరు ఏమైనా చేసుకుని చావండి, మాకు సంబంధం లేదు. కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి పుస్తకాన్ని మీరు మా ఇంటి దగ్గరికి తీసుకొస్తున్నారు కాబట్టి, మా దగ్గరికి వస్తుంది కాబట్టి మేము పరిశీలిస్తాం. ఇప్పుడు ఇంకొక మాట నేను చెప్తున్నాను, చాలా క్లియర్గా వినండి. అభినయ దర్శన్ గారిని మీకే చెప్తున్నాను. ఇప్పుడు మీరున్నారు, మీ ఇంట్లో ఒక గేటు వాచ్మెన్కు పెట్టుకోవాలనుకుంటున్నారు, ఓకేనా? మరి వాచ్మెన్గా మీరు ఒకరిని పెట్టుకోవాలని అనుకుంటే మరి అతన్ని మీరు ఇంటర్వ్యూ చేస్తారు కదా, వాళ్ళది ఆధార్ కార్డు ఏదో ఒకటి మీరు తీసుకుంటారా లేదా, అతను గతంలో ఎక్కడ పని చేసిందో లేదో మీరు మొత్తం పరిశీలిస్తారు కదా, వాడు క్రిమినలా కాదా, వాడు మైండ్ సెట్ ఎట్టుందని చెప్పేసి ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు ఒక వాచ్మెన్ని పెట్టుకోవాలనుకుంటారు కదా. ఎవరైనా అంతే చేస్తారు కదా. అతను ఎవరి తాలూకు, ఎవరి నుంచి వచ్చాడు, వాడు నిజంగా మంచిగా జాబ్ చేస్తాడా చేయలేదని చెప్పేసి మనము ఒక రోజంతా మనం ఇంటర్వ్యూ చేసి మనకు సరైనోడు అని అనిపిస్తేనే కదా మనం బయట గేటు వాచ్మెన్గా మనం పెట్టుకునేది, అవునా కదా? ఇప్పుడు మీ ఇంటికి గేటు వాచ్మెన్గా పెట్టడానికే మీరు ఇన్ని విధాలుగా ఆలోచించి ఒక సెక్యూరిటీని మీరు నియమిస్తున్న, ఒక వాచ్మెన్ని మీరు పెట్టుకుంటున్నారంటే ఇన్ని రూల్స్ ఉంటాయి. మరి అట్లాంటప్పుడు ఇంట్లో దేవుణ్ణి తీసుకొచ్చి, అంటే ఒక దేవుణ్ణి ఇంటి లోపలికి తీసుకొచ్చి మీరు పూజించాలంటున్నారు కాబట్టి మేము ఎంత పరిశోధించాలి, మేము ఎన్ని విషయాలు ఈయన గురించి తెలుసుకోవాలి, అసలు ఈయన ఎటువంటి వాడని చెప్పేసి మేము బైబిల్ గురించి చదవాలా చదవకూడదా, తెలుసుకోవాలా తెలుసుకోకూడదా అనేది ఒక పెద్ద డౌట్ అన్నమాట. ఇప్పుడు అలా చేయడం తప్ప రైటా? ఫస్ట్ పాయింట్, తప్ప రైటా? మీరు మీ ఇంట్లో కాకుండా మీరు మా ఇంట్లోకి తీసుకొస్తున్నారు కాబట్టి మీ బైబిల్ దేవుణ్ణి, మరి ఆయన బైబిల్ దేవుడి గురించి మేము పరిశీలించాలా పరిశీలించకూడదా, చదవాలా చదవకూడదా, ఈయన గురించి తెలుసుకోవాలా తెలుసుకోకూడదా? ఆ తర్వాత కదా మేము ఇది పరిశోధించి మేము ఈయన దేవుడిగా పూజించడానికి ఈయనకు ఒక అర్హత ఉంటేనే కదా మేము పూజించేది. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇంకా ఇంకా చాలా సింపుల్ ఎగ్జాంపుల్. ఇప్పుడు నువ్వే ఉన్నావు, ఒక కేజీ టమాటాలు కొనుక్కోవాలి. కేజీ టమాటాలు కొనుక్కుంటే ఏం చేస్తావు? అమ్మేవాడు ఎవడైతే ఉన్నాడో వాడిచ్చే పండ్లు నువ్వు తీసుకుంటావా, లేదా నీకు నచ్చిన పండ్లు నువ్వు తీసుకుంటావా? నీకు నచ్చిన పండ్లే కదా. ఒక పండు పట్టుకొని అది పండు బాగుందా లేదా, లేకపోతే పుచ్చిపోయిందా, ఇది కూరకు ఉపయోగపడుతుందా లేదా, కుళ్ళిపోయిందా లేదా అని చెప్పేసి ఒకటికి పదిసార్లు ఆలోచించే కదా నువ్వు టమాటాలు కొనుక్కునేది. కేజీ టమాటాలు అంటే ఒక యాభై రూపాయలు ఖరీదు చేసే కేజీ టమాటాల గురించే మనం ఇన్ని ఆలోచనలు ఉంటే, మరి ఒక మతం, ఒక దేవుడు ఈయనను పూజించాలంటే నేను ఎన్ని ఆలోచించాలి, ఎన్ని పరిశీలన చెయ్యాలి, ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి మేము పరిశీలిస్తాం, కాబట్టి మేము బైబిల్ చదువుతాం, కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి విషయాలన్నీ మేము వీడియో రూపంలో, షార్ట్ ఫిల్మ్ రూపంలో మేము బయట పెడుతూనే ఉంటాము. కాబట్టి ఈ బైబిల్ గురించి మేము క్వశ్చన్ చేసే అవకాశం ఎవరిచ్చారు? మీరు సువార్తలు అంటే మీరు మా ఇంటికాడికి వస్తున్నారు కాబట్టి. కాబట్టి మళ్ళీ డిబేట్లు కూడా కొనసాగుతాయి. మరి మీరు రావాల్సింది, మరి మేము ఇలా బైబిల్ క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి ఇది నిజమా అబద్ధమా, ఉందా లేదా, లేదా మేము వక్రీకరిస్తున్నామా, తప్పుగా అర్థం చేసుకుంటున్నామని వీటి గురించి కూడా డిబేట్లు వస్తాయి. ఎప్పుడు వస్తాయి డిబేట్లు? మీరు మా ఇంటికాడికి రానంత వరకు. అంటే ఏం చేయాలి? ఈ సువార్తలు శవార్తలన్నీ మూసుకొని మీ ఇంట్లో కూర్చుంటే ఎవడు మీ జోలికి రాడు. ఒక ఉదాహరణ చెప్తాను. మీరు బైబిల్ తీసుకొని గత కొన్ని రోజుల క్రితం ఎక్కడో నాకు కూడా తెలియదు, మా బైబిల్ గురించి తెలుసుకోని చెప్పేసి ఒకడు వచ్చిండు. ఒకసారి ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
దేవుని సువార్తనా?
దేవుడా? ఎవరు?
యా దేవుడు?
యేసు ప్రభుని.
ఏంటిది?
యేసుప్రభు దేవుడా? ఇప్పుడు యేసుప్రభు దేవుడు కదా?
ఏం సువార్త?
అవునా?
బైబిల్ ప్రకారం యేసుప్రభు దేవుడా?
దేవుడేనా?
మరి యెహోవా ఎవరు?
యేసుక్రీస్తు తర్వాత యెహోవా దేవుడు ఉందనా?
బైబిల్ ఉందా మీ దగ్గర? ఒకసారి తీయండి.
ఒక రిఫరెన్స్ చెప్తాను చూస్తావా?
చెప్పండి
లేదా తీయండి తీయండి. మీరు బైబిల్ మొత్తం చదివారా? బైబిల్ మొత్తం చదివారా మీరు?
మొత్తం
సరే ఒకసారి తీయండి. నేను అడిగిన దానికి ఒకదాని నాకు రెఫరెన్స్ ఇవ్వండి, నాకు ఒకదానికి చెప్పండి చెప్తా.
చెప్పండి
బైబిల్ తీయండి ఒకసారి.
చెప్పనా?
లేదు బైబిల్ తీయండి.
ఆదికాండము
నేను వేరే అడగట్టే, బైబిల్ ఉన్నదే కదా అడుగుతుంది.
తీ ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచనం చదువు.
ఒకసారి ఓపెన్ చేయండి, బైబిల్ ఓపెన్ చేయండి.
చెప్పండి.
నేను ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను.
ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయము
అది కూడా పంతొమ్మిది అధ్యాయం తీయండి. ఆది కాండం పంతొమ్మిది అధ్యాయం.
ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచనాలు చదవండి.
ఇక్కడ ఇక్కడ అక్కడే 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 ఇంత అవసరం లేదు, నాకు కనబడుతుంది, జస్ట్ చూడగానే చెప్పేస్తున్నాను. ఇక్కడ ఉంటుంది ముప్పై ఒకటి పంతొమ్మిది చూడండి,
పంతొమ్మిది
పంతొమ్మిది అధ్యాయమే కదా.
ముప్పై ఒకటి.
ఏముంది?
అట్లుండగా అక్క తన చెల్లితో మన తండ్రి అన్నా
ఏదేది మళ్ళీ కొంచెం గట్టి చదవండి.
ముప్పై నుంచి ముప్పై ఏముంది? ముప్పై ముప్పై చెప్పండి.
అనా
ముప్పైలో ఏముంది? ముప్పై వాక్యం ఏముంది?
లోతు సోయారు నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమారులతో కూడా సోయారు నుండి పోయి ఆ పర్వతంలో నివసించెను. అతడు అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి.
ఓకే.
అట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడు లేడు. మన తండ్రి ద్రాక్ష మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానం కలుగజేసుకున్న రమ్మని చెప్పెను.
మీరు కూడా రండి సార్, రండి మీరు కూడా రండి.
ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించి తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించను. కానీ ఆమె ఎప్పుడు శయనించను ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
శభాష్. ఇంకా
మరునాడు అక్క తన చెల్లిని చూచి, నిన్న రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత నీ లోపలికి వెళ్ళి అతనితో శయనించము, అలా అలాగున మన తండ్రి వలన మనం సంతానం కలిగజేసుకుందామని చెప్పాను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించను. ఆమె ఎప్పుడు శయనించను ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
రైట్.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులేరి.
ఐరి
వారిలో పెద్దది కుమారుని కానీ వానికి మోయాబు అని పేరు పెట్టెను.
అమ్మోనీయులు మోయాబీయులు,
పెట్టెను,
అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడిగా ఎంచబడును.
ఎంచబడను,
ఇంకొకరు అమ్మోనీయులు అనుకుంటారు.
చిన్నది కూడా కుమారుని కానీ
కనెను,
ఆయన అమ్మోనీయులు మూల పురుషుడు.
వానికి బెన్నమి అని పేరు పెట్టెను.
పెట్టెను.
అతడు నేటి వరకు అమోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడెను. అక్కడ నుండి అబ్రహాం దక్షిణ దేశంలోకి తరలిపోయి
సార్ చాలు చాలు.
చాలు చాలు చాలు. ఇప్పుడు నీకేం అర్థమైంది ఈ రెఫరెన్స్ నుంచి?
ఈ రెఫరెన్స్ నేను ఈ రెఫరెన్స్ నేను ముగ్గురు పాస్టర్లు అడిగాను, ముగ్గురు దానికి నాకు ఆన్సర్ ఇవ్వలేక వెళ్ళిపోయినారు.
మీరు వచ్చారు కదా, సువార్త అంటున్నారు, యేసు ప్రభు నిజమైన దేవుడు అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు క్రిస్టియానిటీకి వచ్చేసి.
మళ్ళీ ఆ గ్రంథం ప్రకారము ఒక తండ్రితో ఇద్దరు కూతుర్లు శయనించి వారి ద్వారా వంశాన్ని వృద్ధి చేయడం కరెక్టా?
ఇలాగే రియాక్షన్ అనేది ఉంటుంది. ఇలాగ అన్ని తెలుగు రాష్ట్రాలలో, అన్ని ప్రాంతాలలో, అన్ని చోట్ల మా మనుషులు ఉంటారు. మేము వాళ్ళందరికీ బైబిల్ గురించి అవేర్నెస్ చేస్తూనే ఉంటాము. అందరూ కూడా ఇలాగే క్వశ్చన్ చేస్తారు. ఇలా క్వశ్చన్ చేసే అవకాశం ఎవరు ఇస్తున్నారు? మీరు ఇస్తున్నారు. ఓకేనా? కాబట్టి అభినయ దర్శన్కి మేమందరం మద్దతు ఇస్తాము. మరి సువార్తలు శవార్తలు అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. లేదు మాకు భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది, మా బైబిల్ గురించి మేము ప్రకటిస్తామంటే కంపల్సరీగా మేము ఇన్వాల్వ్ అవుతాం. అంటే మీ ఇప్పుడు ఏది పడితే అది తీసుకోం కదా. ఇప్పుడు ఏ టమాటాలు పడితే ఆ టమాటాలు మేము తీసుకోరు కదా. మీరు ఎవరిని పడితే వాళ్ళని వాచ్మెన్గా మీ ఇంట్లో పెట్టుకోరు కదా. మరి ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి మా ఇంట్లో దేవునిగా మేము ఎందుకు పెట్టుకోవాలి? ఆయనకు దేవుడి లక్షణాలు ఉన్నాయా లేవా, దేవుడికి ఒక అర్హత ఉందా లేదా పూజించడం అని చెప్పేసి మేము పరిశీలించాలా, పరిశీలించకూడదా? కాబట్టి అభినయ దర్శనం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, అంటే ఇవన్నీ ఒకసారి ఆలోచించి దృష్టిలో పెట్టుకొని ఒక అడుగు మంచి వాతావరణం ముందుకేద్దాం. ఓకేనా? బైబిల్ గురించి మేము క్వశ్చన్ చెయ్యము, మాకు సంబంధం లేదు, మాకు చాలా పనులు ఉన్నాయి, చాలా కంటెంట్ మాట్లాడుకోవాల్సినట్టు మా గ్రంథాలు చాలా ఉన్నాయి, మాకు అన్ని చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు చూసినా ఈ పుస్తకం గురించి మేము మాట్లాడకానే మేము ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఇప్పుడు ఈ బుక్లెట్ ఉంది, నేను ఎందుకు రాయాల్సి వచ్చింది అంటే బైబిల్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ జనాలలో ఇవ్వడానికి, క్రైస్తవులో ఉన్నటువంటి మెయిన్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పేసి జనాలలో ఇవ్వడానికి అనేది మేము ఇవన్నీ తయారు చేసామన్నమాట. ఈ వీడియో ద్వారా ఫైనల్గా ప్రేక్షకులు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేస్తూ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఆ అభినయ దర్శన్ గారు మరి ఏమంటారో చూద్దాం. ఓకేనా? Thank you so much.